అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన దగ్గర మన మహీంద్రా ట్రాక్టర్ షోరూమ్ నూజివీడు బ్రాంచీలో పాత బండ్లు చాలానే ఉన్నాయండి. ఒకసారి మీకు ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి ఎట్లా ఉంది, దాని పర్ఫార్మెన్స్ ఏంటి అనేది నేను మీకు వన్ బై వన్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మహీంద్రా యువో 575 2021 మోడల్ అండి. టైర్లు వచ్చేసి హాఫ్ హాఫ్ బటన్ దాకా ఉంటాయండి. Engine gear box super condition అండి. డ్యూల్ క్లచ్ తో మనకి పనిచేస్తుందండి. ఈ ట్రాక్టర్ వచ్చేసి మ్యాసీ ఫెర్గ్యూసన్ 241 అండి, 2004. ఈ టైర్లు వచ్చేసి 40 పైసలు దాకా ఉంటాయండి. ఇంజన్ గేర్ బాక్స్ కండిషన్ అయితే బాగుంది. ఇచ్చా విత్ బంపర్ రెండు కలిసి ఉంటాయండి. మహీంద్రా 575 2007 మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి టైర్లు అయితే 0% అండి. గేర్ బాక్స్ ఈ బండి కూడా పర్లేదండి, చాలా బాగుంది. చెక్క బ్రేక్ అండి, ఆయిల్ బ్రేక్ కాదు. 275 అండి, 2006 అండి. ఈ బండి మహీంద్రా 275 చెక్క బ్రేక్ అండి. ఇది వచ్చేసి ఓన్లీ బ్రిక్స్ లో మాత్రమే తోలిందండి. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ బ్రిక్స్ లో మాత్రమే తిరిగిందండి. ఇంజన్ గేర్ బాక్స్ అయితే మంచి కండిషన్ ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి మహీంద్రా 575 2019 మోడల్ అండి. టైర్లు వచ్చేసి హాఫ్ బటన్ అండి. లైట్ గా దమ్ము చేసింది, కానీ బండి అయితే మాత్రం దమ్ము చేసిన బండి లైట్ గానే చేసిందండి, కానీ దమ్ము చేసినట్టు అయితే ఉండదు. బండి ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటది.
Engine gear box full condition అండి.
స్వరాజ్ 735 అండి, 2011 మోడల్. బండి వచ్చేసి నిచ్చా బంపరు, అలాగే టైర్లు వచ్చేసి ఒక 30% దాకా ఉంటాయండి. ఇంజన్ గేర్ బాక్స్ మంచి కండిషన్ ఉందండి. 575 plus dual clutch power steering. దీని టైర్లు వచ్చేసి మనకి 30% దాకా ఉంటాయి. ఈ వెహికల్ వచ్చేసి 2021 మోడల్. బండి దమ్ము చేయలా, బండి అయితే ఫుల్ క్లాస్ బండి అండి, దమ్ము చేయని బండి. మహీంద్రా 475 2016 మోడల్ అండి. దీని టైర్లు వచ్చేసి ఒక 70% అబోవ్ అండి. ఇంజన్ గేర్ బాక్స్ చాలా బాగుందండి. అట్లాగే ఇచ్చా విత్ బంపర్, అట్లాగే ఇచ్చా విత్ బంపర్ అండి.
ఇచ్చే బంపర్.
585 పవర్ ప్లస్ అండి. Power steering, CRPTO.
ఈ బండి వచ్చేసి 2016 అండి. టైర్లు అయితే ఒక 20% ఉంటాయండి. ఇంజిన్ గేర్ బాక్స్ బాగుందండి. ఎవరికైనా కావాలి అంటే ఈ వెహికల్స్ లో ఏ వెహికల్ కావాలన్నా కింద డిస్క్రిప్షన్ లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, నన్ను కాంటాక్ట్ చేయండి. అట్లాగే ఈ వెహికల్స్ మొత్తం మనకి నూజివీడు మహీంద్రా ట్రాక్టర్ షోరూమ్ శ్రీరంగ ఆగ్రో సర్వీసెస్ నందు అవైలబిలిటీ ఉండేయండి. 744 FE అండి, 2013, ఆయిల్ బ్రేక్ ఇచ్చింది, బంపర్ లేదు. టైర్లు వచ్చేసి ఒక 40% ఉంటాయండి. అలాగే 735 735 వచ్చేసి 2009 మోడల్ అండి.
Oil brake.
దీని టైర్లు అయితే ఒక 20% ఉంటాయి. ఆయిల్ బ్రేక్, అలాగే ఇంజిన్ గేర్ బాక్స్ కండిషన్ ఉందండి. దీనికి ఇచ్చా బంపరు రెండింటితో ఉండదండి.
ఫుల్ కండిషన్ క్లాస్ అండి బండి.
మ్యాసీ ఫెర్గ్యూసన్ 241 అండి, 2005 మోడల్. దీనికి వచ్చేసి ఇచ్చా బంపరు, అలాగే టైర్లు వచ్చేసి ఒక 30% ఉంటాయి. ఇంజిన్ గేర్ బాక్స్ మంచి కండిషన్ ఉంది. ఎవరికైనా కావాలి అంటే చాలా తక్కువ ప్రైస్లో, బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తాను. ఇవండి మా దగ్గర ఉన్న పాత బళ్ళు మొత్తం. ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, నన్ను కాంటాక్ట్ చేయండి. ఈ వెహికల్స్ మొత్తం మనకి నూజివీడు మహీంద్రా ట్రాక్టర్ షోరూంలో అవైలబిలిటీ ఉన్నాయండి.